హాయ్, మేమైతే తిరుపతి చేరుకున్నాం అనమాట. మార్నింగ్ 4 o'clock వచ్చాము తిరుపతి. ఇంకా రూమ్ అది తీసుకొని రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే మనకి అన్నదాన సత్రం ఉంటుంది కదా వెంగమాంబ అమ్మవారిది, సో అక్కడికైతే వెళ్తున్నాం. మాకు తిరుపతిలో గరుడాద్రి దగ్గర అయితే రూమ్స్ అయితే వచ్చాయి. వెంగమాంబ సత్రానికి ఆ గరుడాద్రి రూమ్స్ వచ్చిన దానికి చాలా లాంగ్ అనమాట. ఇంకా అలా నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. ఇంకా ఫైనల్గా సత్రం దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ కూడా ఖాళీ లేదు. ఈ చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో. ఇంకా ఫుడ్ కూడా మాకు చాలా లేట్గా దొరికింది. ఇంకా తిరుమలలో మనం చూడవలసిన ప్రదేశాలు అనేవి ఉన్నాయి కదా, ఇంకా భోంచేసేసి అక్కడికి వెళ్దామని చెప్పేసి మా వారైతే ప్లాన్ చేశారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా భోంచేసేసి ఇంకా అక్కడికైతే బయలుదేరిపోవాలి. సో మాకు ఆ రోజు అయితే ఇంకా లంచ్లోకి పప్పు, సాంబార్, క్యారెట్, కొబ్బరి తురుము ఇవన్నీ కూడా పెట్టారు. చాలా బాగున్నాయి. ఇంకా తినేసేసి బయలుదేరిపోయాం. తిరుమలలో మనం చూడవలసిన ప్రదేశాల్లోని శిలాతోరణం ఒకటి అనమాట. ఇప్పుడు అక్కడికి వచ్చాము. ఇంకా నెక్స్ట్ దాని తర్వాత ఉన్నవన్నీ కూడా చూడడానికి వెళ్తాం ఒక్కొక్క దానికి. ఫస్ట్గా మేమైతే శిలాతోరణానికి వచ్చాము. ఇంకా రాగానే నా కళ్ళు అయితే అక్కడ బ్యాంగిల్స్, బ్లాక్ బీడ్స్ మొత్తం అన్నీ కూడా భలేగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే చిన్నపిల్లలకి ఊలుతాండిన ఫ్రాక్స్ ఉన్నాయన్నమాట. మనకు ఆడపిల్లలు లేరు కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకునేదాన్ని. క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ రెండు రాయల మధ్యలోనే అలా పలకలా ఉంది కదా, ఇదే శిలాతోరణం అంట. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను. ఇదొక మంచి టూరిజం ప్లేస్ అనే చెప్పాలి. చాలా బాగుంది, క్లైమేట్ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ దశావతారాలు అని చెప్పేసి అన్నీ కూడా అక్కడ పెట్టారు. పార్క్ అనేది ఉంది చిన్నది, కానీ మేము అక్కడికి వెళ్ళలేదు. జస్ట్ ఇవన్నీ చూసుకుని ఇంకా అలా ముందుకి చక్రతీర్థం వరకు వెళ్ళిపోయాము. శిలాతోరణం అంటే ఇంకా ఏవో శిలలు ఉంటాయని అనుకున్నాను, కాదంట. ఈ రాయినే శిలాతోరణం అని చెప్పేసి అంటారంట. సో నాకు అలా తెలిసింది, నేనైతే అలా అనేసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ బర్డ్స్, కోళ్ళు కూడా పెంచుతున్నారు, నాటుకోళ్ళు ఇవన్నీ కూడా పెంచుతున్నారు. పీజియన్స్, నాటుకోళ్ళు, నార్మల్ కోళ్ళు, గిన్నె కోళ్ళు ఇవన్నీ కూడా పెంచుతున్నారు. కానీ ఇక్కడ పికాక్ కనిపించింది కదా, చాలా బాగుంది. చాలా బాగా అది పురివిప్పితే చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా
మంచిగా
ఏ పికాక్ దక్షి నాన్న, పికాక్ దక్షి ఏంటది?
నీ గురించి ఫోటో తీసుకుంటాను నుంచుంది చూడు. ఎలా ఉంది?
ఒక్కసారి పురివిప్పితే భలే ఉంటదే.
పవరేలే ఫోటో తీసుకుంటావని
పికాక్,
இது ஒரு மெழுது.
పీజియన్స్, పికాక్స్.
నేను తీస్తాను వీడియో దాని తర్వాత. ఏంటమ్మా అవి?
ఏంటవి దక్షిత్? ఏంటవి?
Rabbit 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 లే రాబిట్.
rabbit.
రెండు రెండు అది తీర్థం ఫోటో తీసి తర్వాత ఇంటి దగ్గర చదువుకుందాం.
చక్రతీర్థం.
శివయ్య గుడి రండి, శంకరుడు ఈశ్వరుడు అమ్మ పైన శివాలయం ఉంది.
ఇంకా చక్రతీర్థంకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కూడా సేమ్ అనమాట, black beads, bangles, ear rings ఇంకా వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి.
Black beads, ear rings, bangles భలే ఉన్నాయి.
చక్రతీర్థం మనకి మెట్ల మార్గం నుంచి వెళ్ళాలి. చాలా మెట్లు అయితే ఉన్నాయి.
దక్షి,
ఇంకా అలా నెమ్మదిగా
ఇవన్నీ
దక్షి
ఎక్కేసాం అనమాట.
కావాలంట.
డాడీ.
ఇంకా ఆ రోజు.
ఇప్పుడు చక్రతీర్థంకి వెళ్తున్నాము. ఇలా రాళ్ళు చూడు ఎలా పెట్టారా. చక్రతీర్థంకి వెళ్ళేదారిలోని ఇలా ఫుడ్ కూడా పెట్టారు, స్నాక్స్ టైప్లోని. ఇంకా అలాగా జనాలు ఇబ్బంది పడకుండా ఫ్రూట్స్, కొబ్బరి బండాలు కూడా పెట్టారు. ఇంత ముందు వచ్చినప్పుడు ఎలా ఉండేది ఇక్కడ?
ఇంతకు ముందు వచ్చేటప్పుడు అయితే మెట్లు లేవు మేము వచ్చేటప్పుడు. ఇప్పుడైతే మెట్లే కట్టారు, బాగుంది.
ఇంతకుముందు నార్మల్గా మట్టి ఉండేదా? మట్టిలో నడిచి వెళ్ళి మట్టిలో నడిచి రావాలి, మట్టితో ఉండేది.
మట్టితో ఉండేది.
సో ఇప్పుడు ఏదో మనకి మెట్లు అవి కట్టారు కాబట్టి బాగానే ఉంది చక్రతీర్థం. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు అయితే వచ్చారంట. ఇంకా అప్పుడు మొత్తం అంతా కూడా మెట్లు అయితే లేవు, ఇలా మట్టి రోడ్లోనే మట్టిలోనే వెళ్ళే వాళ్ళము అని చెప్తున్నారు. కానీ లైఫ్లో ఒక్కసారైనా సరే వెళ్ళాల్సిన ప్లేస్లేనండి ఇవన్నీ కూడా తిరుమలలోని. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం వచ్చాను అనమాట ఇక్కడికి. ఇక్కడ ఇలా రుద్రాక్షలు అని చెప్పేసి అమ్ముతున్నారు. ఒరిజినలో తెలియదు, డూప్లికేటో తెలియదు, తెలియని వాళ్ళు అయితే నిజంగా కొనేసుకుంటారు. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసాం మేము కూడా అలా మాటల్లోనే. ఇంకా పంతులు గారు అయితే ఇక్కడ స్వయంభూ శివలింగం వెలిసిందని చెప్పారు. ఇంకా అర్చనకైతే ఇంత అమౌంట్, పూజకైతే ఇంత అమౌంట్, దానాలకి చేసుకోవడానికి ఇంత అమౌంట్ అని చెప్పారు. కానీ మేమైతే నార్మల్గా దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా పక్కన నరసింహస్వామి వారు ఉన్నారు, లక్ష్మీ సమేత నరసింహస్వామి వారు. ఇంకా అక్కడ కూడా దండం అది పెట్టేసుకొని వచ్చేసాం అనమాట. చక్రతీర్థం అయిపోయాక ఇంకా డైరెక్ట్గా శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చక్రతీర్థం నుంచి మేబీ ఒక 4 to 5 kilometres అనుకుంటా శ్రీవారి పాదాలు దగ్గరలోనే ఉన్నాయి అన్నమాట మనకి. శ్రీవారి పాదాలకు వచ్చాము ఇప్పుడైతే.
అవును వచ్చాం.
5:30 అవుతుంది టైమ్. సో 6తో క్లోజ్ అంట. కరెక్ట్గా 5:30కి వచ్చాము. ఇంకెక్కడ కూడా చూసుకొని మరి మళ్ళీ వేరే ప్లేసెస్కి వెళ్ళాలి. శ్రీవారి పాదాలు ఇక్కడ నుంచి తిరుపతి వ్యూ మొత్తం చాలా బాగా కనబడుతుంది. ఇంకా శ్రీవారి పాదాలు దర్శించుకొని ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా తర్వాత కుమారధార, పసుపుధార అని చెప్పేసి ఉన్నాయి, కానీ అక్కడికి వెళ్ళలేదు.
కుమారధార, పసుపుధార.
రూట్ అయితే ఇటే చూపిస్తుంది, కానీ అప్పటికి టైం 6, 6:30 మధ్యలో ఉందన్నమాట. ఇంకా ఎంట్రీ అయితే లేదు మనకి. ఇంకా అవన్నీ చూసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం ఇక్కడ మనకి అడవి పందులు అనేవి కనిపించాయి. ఇంకా నేనైతే ఇన్ని జంతువులు ఉంటాయి కదా, ఏది కనిపించలేదేటా అని చెప్పి చూస్తున్నాను, కానీ ఫైనల్గా ఈ అడవి పందులు అయితే కనిపించాయి. చాలానే ఉన్నాయి అక్కడ, ఒక 4-5 కనిపించాయి మాకైతే.
ఇది
మళ్ళీ దారి మధ్యలో కూడా ఒకటి కనిపించింది రోడ్డు పక్కన.
పద పద పద.
ఇంకా మళ్ళీ రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇక్కడ బాదం పాలు అయితే తీసుకున్నాము. ఆ గ్లాస్ అయితే 40 రూపీస్ చెప్పారు.
ఇంకా అలా బాదం పాలు అలా మరిగించి మరిగించి దాని మీద మేగడ వేస్తున్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే, పర్వాలేదు వర్త్ అని అనిపించింది. ఇంకా అలా వెళ్తూ ఉండగా ఇక్కడ కీ చైన్ షాప్ అయితే కనిపించింది. చెక్క కీ చైన్స్ అయితే ఉన్నాయి కదా, దాని మీద మన నేమ్స్ కానీ ఏవి చెప్తే అవి, కపుల్స్ నేమ్స్ కానీ లేదా నెంబర్స్ కానీ అలా వేయించుకుంటున్నారు. సో మేము కూడా వేయించుకున్నాం. ఈచ్ వన్ 50 రూపీస్ అలా చార్జ్ చేశారు. మా హస్బెండ్ అయితే ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. ఆ పని చూసుకొని ఇంకా పక్కనే సాంబార్ రైస్ అయితే ఇస్తున్నారు వేడి వేడిగాన. ఇంకా చక్కగా ఒక్కొక్క కప్పు తీసుకొచ్చేసుకొని మేమైతే అలా కూర్చొని భోజనాలు అయితే ఇంకా ఆ సాంబార్ రైస్తోనే ముగించేసుకున్నాం. ఇంకా మళ్ళీ వెంగమాంబ సత్రానికి వెళ్ళి లైన్లో నించొని అంత దూరం నడిచేంత ఓపిక అయితే లేదు. ఇంకా మాకు ఇక్కడైతే వేడి వేడిగా ఫ్రెష్గా సాంబార్ రైస్ అయితే ఇస్తున్నారు. ఇంకా మా డిన్నర్ అయితే ఈ సాంబార్ రైస్తోనే ఇంకా ముగించేసాం అనమాట. చాలా బాగుంది సాంబార్ రైస్ అయితే. తిరుమల ఎప్పుడు వెళ్ళినా సరే సాంబార్ రైస్ అస్సలు మిస్ అవ్వను.
ఇంకా మాకు ఇచ్చిన రూమ్స్లోకి అయితే మేము వచ్చేసాము అనమాట. మాకు ఇవాళ తిరుపతిలోని చిన్న చిన్న ప్లేసెస్ అనేవి విజిట్ చేసాం కదా, పర్వాలేదు బాగానే అయ్యింది మాకైతే. ఇంకా రేపు తెల్లవారే ఇంకా కొన్ని ఆడవాళ్ళు అయితే కత్తెరలు ఇచ్చేసుకుంటాము, ఇంకా మగవాళ్ళందరూ గుండె అయితే చేయించేసుకుంటారు. ఆ తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. సో ఇంక ఇప్పుడైతే ఇంకా వెంగమాంబ అన్నసత్రానికి అయితే వెళ్ళి మళ్ళీ కూడా ప్రసాదం అనేది తినేసేసి ఇంకా బెడ్రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా పడుకొని ఇంకా తెల్లవారే దర్శనం. మాకైతే తిరుమలలోని ఫస్ట్ డే అయితే ఈ విధంగా జరిగిందనమాట. సో ఈ వీడియో అయితే ఈ రోజుకి ఇంత. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye. చిన్నుడు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye. See you tomorrow, bye bye.